నమస్తే, నేను మీ ఖమ్మంపాటి సత్యనారాయణ ప్రజాపతి. ఈరోజు కోర్టు ఒక అద్భుతమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఎనిమిది నెలలుగా మనం చేస్తున్నటువంటి పోరాటానికి ఒక మంచి ఫలితంగా ఈ తెలంగాణ ప్రభుత్వం మారిన కాలక్రమంలో నిరుద్యోగులకి వచ్చినటువంటి మొదటి విజయంగా చెప్పుకోవాలి. ఈరోజు ఒక శుభ పరిణామానికి పునాదులు పడ్డాయని చెప్పేసి కూడా మనం చెప్పుకోవాలి. అదేంటంటే హారిజాంటల్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఈరోజు కోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. హారిజాంటల్ రిజర్వేషన్ వల్ల చాలామంది కూడా పురుష అభ్యర్థులు నష్టపోయారు. పురుష అభ్యర్థులకు రావాల్సినటువంటి ఉద్యోగాలు చాలా వరకు కూడా మహిళలకి కేటాయించారు. కొన్ని జనరల్ పోస్టులు ఉంటే జనరల్ పోస్టులని ప్రత్యేకంగా మహిళలకి కేటాయించి మిగతా పోస్టులు జనరల్ పెట్టడం వల్ల ఇందులో పూర్తిగా అవకాశాలు కోల్పోవడం జరిగింది పురుష అభ్యర్థులు. ఇది subordinate rules nineteen ninety six తర్వాత ఆ కాలక్రమం నుంచి కూడా ఇదే విధానం కొనసాగుతుందని చెప్పేసి కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. దాన్ని ప్రతిఘటిస్తూ, వ్యతిరేకిస్తూ సరైన విధానంలో రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలి, అందరికీ సమాన ఉద్యోగ అవకాశాలు ఉండాలని చెప్పేసి మేము ఏప్రిల్లో చలో ఉస్మానియా పిలుపునిస్తూ ఆ కాలక్రమంలో చేసిన పోరాట కాలక్రమంలో మా ఎంట నడుస్తూ, మాకు మద్దతు ఇస్తూ, మా ఎంట వెన్నంటి నిలుస్తూ, సలహాలు ఇస్తూ మాకు తోడ్పాటిచ్చినటువంటి అందరి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా మేము వెళ్ళి కలిసినప్పుడు కూడా ఆరోగ్య పరిస్థితి సహకరించినప్పుడు కూడా సహకరించలేదు, అయినా కానీ చంద్రయ్య గారు అడ్వకేట్ గారు పూర్తి స్థాయిలో దీన్ని సీరియస్ తీసుకొని కోర్టులో దీన్ని వాదనలు వినిపించి దీన్ని సక్సెస్ వైపు తీసుకెళ్లడం జరిగింది. వారికి కూడా పురుష అభ్యర్థులు అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా మిత్రుడు కొండ్రపల్లి సీను కూడా ఎక్కడ కూడా భయపడకుండా, కొంచెం చాలామంది కూడా మహిళలు అంటే అందరు కాదు, కొంతమంది స్వార్థపూరితంతో కూడినటువంటి కొంతమంది మహిళలు కావాల్సుకొని దూషణలు చేశారు మా మీద. అయినా ఎక్కడ కూడా మేము అంటే పర్సనల్గా మేము తీసుకోలేదు. ఎందుకంటే చాలామంది కూడా మహిళలు ఈ పోరాటానికి మద్దతు ఇచ్చారు, వెన్నంటి నిలిచారు. తల్లి లాంటి మనసున్నటువంటి మహిళా సోదరి మనందరూ కూడా ఇది హారిజాంటల్ రిజర్వేషన్ సరైనదని చెప్పేసి అర్థమైనటువంటి వాళ్ళందరూ కూడా ఇది న్యాయబద్ధమైనది, హారిజాంటల్ రిజర్వేషన్ కేసు గెలవాలని కోరుకున్నారు. అక్కడ ఇక్కడ కొంతమంది చిల్లర కామెంట్స్ పెడుతూ వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి దుర్బుద్ధిని చూపించారు. వాళ్ళని మేము కోర్టు జడ్జిమెంటే వాళ్ళకి తగినటువంటి సమాధానం చెప్పిందని మేము భావిస్తూ ఉన్నాం. వాళ్ళు కూడా మీరు అర్థం చేసుకోండి, అంటే రాజ్యాంగం ఏం చెప్తుంది, చట్టం ఏం చెప్తుందని మీరు అర్థం చేసుకుంటారని మేము భావిస్తూ ఉన్నాను. రేపు రేపు ఆర్ట్స్ కళాశాల అంటే ఫిబ్రవరి ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆర్ట్స్ కళాశాల ముంగల పెద్ద ఎత్తున సంబరాలు అయితే చేయబోతా ఉన్నాం. ఎందుకంటే ఇది అతిపెద్ద విజయం. తెలంగాణ ప్రభుత్వం గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు అవన్నీ కూడా అసంబద్ధమైనవి, అన్యాయమైనవి. ఒక వర్గానికి ఒక వర్గానికి మధ్యన గొడవలు పెట్టే విధంగా చేశారు. One two seven four G O కూడా తీసుకొచ్చి పెద్ద ఎత్తున పురుషులకైతే అన్యాయం చేశారు. ఇంకో తర్వాత ఇంతటితో మేము ఆగము, ఇంకా చాలా చట్టపరమైనటువంటి న్యాయపరమైనటువంటి చిక్కులు చాలా ఉన్నాయి. వాటి మీద కూడా ప్రభుత్వానికి రిప్రజెంటేషన్స్ ఇచ్చి మేము ప్రభుత్వం తరపున కూడా చేసుకునే కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. ఇమ్మీడియట్గా అయితే నోటిఫికేషన్స్ చాలా ఉన్నాయి కనుక వాటికి ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఆ నోటిఫికేషన్స్లలో ఈ హారిజాంటల్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ ఏ విధంగా జరగాలని చెప్పేసి దీని మీద అయితే జరిగింది. అందుకని ఎన్ని రోజులు ఎక్కడ కూడా మేము పోరాటాలు కానీ గత త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఏమి చేయలేదు. ఎందుకంటే మాకు నమ్మకం ఉంది, జడ్జిమెంటు మనకి ఫేవర్గా వస్తుందని చెప్పేసి నమ్మకం ఉంది కనుకనే చేయలేదు. ఇంకోటి, మారిన ప్రభుత్వం కూడా నిరుద్యోగులకు అనుకూలంగా పనిచేస్తుందని కూడా మేము నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. రానున్నటువంటి రోజులలో అందరం కూడా మహిళలకి అన్యాయం జరిగినా, అటు వాళ్ళకి ఏమి ఇబ్బంది జరిగినా కానీ, వాళ్ళ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మేము ఖచ్చితంగా మేము ఈ ప్రజాపతి మాట్లాడతాడు, మేము అందరం కూడా ముందుంటామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎవరికి అన్యాయం జరిగినా కానీ మేము మాట్లాడతాం. మహిళలకి సెంటర్ విషయంలో కూడా అన్యాయం జరిగితే కూడా మేము ముందుకొచ్చి మాట్లాడినాం. ఆ రోజు గర్భిణీ స్త్రీల కోసం మాట్లాడినాం. అంటే ఇక్కడ సమాజంలో అందరూ కూడా సమాన సమాన అవకాశాలతో ముందుకు సాగాలని చెప్పేసి మాట్లాడుతున్నాం తప్ప కొంతమంది ఏదో నా మీద కావాల్సుకొని స్వార్థంతో కొన్ని కామెంట్ చేశారు. సరే, నా సొంత సోదరి మా అక్క చెల్లో మాట్లాడితే మేము కూడా ఓడ్చుకుంటాం, అదేవిధంగా మేము భావిస్తాం తప్ప ఎక్కడ కూడా వాళ్ళని ఏం మేము అనట్లేము. ఓకే, ఎనీవే అందరు కూడా ఉద్యోగాలు రావాలి, అందరూ కూడా ఉద్యోగంలో స్థిరపడాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మాతో నడిచినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి మిత్రులు కావచ్చు, మరియు మీడియా మిత్రులు కావచ్చు, అందరూ కూడా పత్రికా విలేకరులు అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాం. మేము పోరాటం చేసినప్పుడు ఈ సమాజానికి చూపించి జరిగిన అన్యాయాన్ని తెలియజేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రేపు ప్రెస్ మీట్ కార్యక్రమం ఉంటుంది కనుక ఇందులో అందరూ కూడా పాల్గొని దీన్ని అంటే ఇంకో జీవో రూపంలో వస్తే కూడా సంతోషం. కోర్టు జడ్జిమెంట్ అనేది ఫైనల్. కాకపోతే ముందు ముందు కూడా ఈ ఇంప్లిమెంటేషన్ విషయంలో ఇంకా పూర్తి స్థాయిలో ఉండడం కోసం జీవో వస్తే కూడా సంతోషం. ఇంకొకటి ఏంటంటే వన్ టూ సెవెన్ ఫోర్ జీవోలో కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. దాని మీద కూడా మనం రేపు ప్రెస్ మీట్లో కొన్ని వివరాలు అయితే తెలియజేసి ముందుకు సాగుదాం. ఇదైతే శుభ పరిణామం, అందరూ కూడా పురుష అభ్యర్థులు అయితే సంతోషించాల్సినటువంటి విషయం. అట్లని మహిళలు బాధపడాల్సినటువంటి సందర్భం అని నేను అనట్లేను. ఎందుకంటే సమాన అవకాశాలు ఉండాలి. ఇన్ని రోజులు అన్యాయంగా రిక్రూట్మెంట్ జరిగింది, న్యాయపరమైనటువంటి విధంగా వెళ్తుంది కనుక సంతోషపడాలని చెప్తా ఉన్నాను. ఇన్ని రోజులు విక్టిమ్స్ మెన్ ఆస్పిరెంట్స్ కనుక వాళ్ళు సంతోషపడాలని చెప్తా ఉన్నాం, కానీ మహిళలు బాధపడాలని చెప్పేసి మేము మాట్లాడతలేము. కనుక మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క ఈ యొక్క పోరాటానికి కానీ సమావేశాలు కానీ మద్దతు ఇచ్చినట్టు అందరూ కూడా సంతోషంగా మేము అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.